మన ఏపీలో నెక్స్ట్ గేమ్ ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు ఆయన అంటున్నారండి ఎవరైనా గారు సీఎం గారు జగన్ గారు అండి జగన్ గారండి ఆయన పరిపాలన బాగుందండి అన్ని పథకాలు ఎత్తనాడు చాలా బాగా ఎత్తనాడు అండి ఆడవాళ్ళు కానివ్వండి పిల్లలకి ఏంటి మొత్తం అన్ని బాగా చేస్తున్నాడు మీకు ఏమైనా పథకాలు అందినాయండి ఏం ఏమేమి పథకాలు అందినాయండి మీకు నాకు మూడు ఏళ్ళు వస్తున్నాయండి నెలకి ఇది భరోసా వస్తుందండి సీఎం భరోసా వస్తుందండి మా ఆవిడ పద్దెనిమిది వేలు వస్తున్నాయండి అండి అన్ని వస్తున్నాయండి బాబు పోతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు కదండి అంటున్నారు రైట్ ఏంటి మరి ఆరు మూడు బండ్లు అంటున్నారు అవి అంటున్నారు అంటున్నారా ఇంకా తేగలు కాల్చుకుంటారు దాని మీద ఆ బండ్ల మీద తేగలు నీళ్ళు పోసుకుంటారు పొయ్యి పొయ్యిలో కట్టి వెళ్ళరం కానీ జనం బయటికి వెళ్ళడం కానీ తేగలు కాల్చుకుంటారు అండి మాది అండి మరి ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదా పని అవదండి ఇంకా

బోర్ నీళ్ళు సౌకర్యం కూడా లేదని అంటున్నారు అది ఎక్కడ లేదు అండి మాత్రం అండి ఈ చెరువులో నీళ్లు తాగుతున్నారు అంటే చెరువులో నీళ్ళు తాగుతున్నాం మరి బయట సౌదరి గారు ఇస్తున్నారు అండి పక్కన ఇక్కడ ఈ ఊర్లో లేవా అండి నీళ్లు ఉన్నాయండి ఇక్కడ ప్రెసిడెంట్ గారు కదా మంచివాడు కాక రిసీవ్ పడుతున్నారు జనం అంటే పైన సీఎం గారు బాగానే చేస్తున్నారు కానీ ఇక్కడ మధ్యలో వాళ్ళే కొడుతున్నారండి దెబ్బ మధ్యలో దెబ్బ కొడుతున్నారు అంతే అండి అయినా ఇద్దరు జగన్ గారు వస్తారు జగన్ గారేనండి ఎందుకనండి మంచిగా చేస్తున్నారు కదండి అన్ని అంతగానే పథకాలు అన్ని బాగా ఉన్నాయండి టైలర్ కి పద్దెనిమిది వేలు అదే నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వప్పు తర్వాత ఏమో అన్ని ఇచ్చినాయండి చేయదా ఇవన్నీ పనియండి రుణమాఫీలు

అన్నింటికూ మాకు లేబర్ని చదువుతున్నాడు ఏంటి తల్లి లేక అనాథులకు కూడా డబ్బులు ఎత్తున్నాడు ఇదే దీని గురించే గొప్ప మరి ఈ పథకాలలో జనాలు సోమతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు కదండి లేదు అవన్నీ డూబే పొద్దులే అన్ని అబద్ధాలే ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదండి ఏం చేసినా వాళ్ళు ఏం రాదు మన జగన్ మన జగన్ గారు ఎవరండి కుర్చొచ్చినారాయణ గారు ఆయన గారు మంచిగా చేస్తున్నారా చేస్తున్నారండి అంటే ఇంటింటి తిరిగి సమస్యలు తెలుసుకోవటం తెలుసుకున్నాడు మరి రోడ్లు అంటున్నారు కదా రోడ్లు ఏట్లే అప్పటికప్పుడు అయిపోతాయి అన్ని అప్పటికప్పుడు అన్నీ కదా ఇప్పుడు మనం ఏదో ఇదిలో ఉన్నాం అన్నీ ఒక రాజ్యం చేయాలని చేయలేము కదా అది జానగారి నుంచి పథకాలు వచ్చినా కానీ ఇక్కడ మధ్యలో ఎమ్మెల్యే గారు వాళ్ళు తీసుకుంటున్నారు కానీ జనానికి ఇవ్వట్లేదు అంటున్నారు కదండి లేదు అలాంటిది ఏం లేదు అండి అలాంటిది ఏం లేదా లేదు వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి వాలంటీర్లు కూడా బాగానే ఉన్నదండి

జగన్ వచ్చాక బాగానే ఉందండి మా ఆయన గారు చనిపోయారు చనిపోయే మూడో సంవత్సరం భీమా డబ్బులు రాలేదు పింఛని మట్టికి ఎత్తున్నారు అంతే అన్నీ బాగా ఉన్నాయి అదేమో మాకు తెలియదు అండి అప్పుడు మా అత్తకారులో ఉన్నాంలేండి అవన్నీ మాకు తెలియదు ఈ భీమా మట్టికి మా ఆయన గారు చనిపోతే ఇవ్వలేదండి రాలేదు ఇవ్వలేదండి ఇక్కడ ప్రసాద్ గారండి అక్కడ కూర్చొచ్చినారండి అనివారు మంచిగా చేస్తున్నారు చేస్తున్నారండి అంటే ఆయన దగ్గరికి కట్టా ఎప్పుడూ వెళ్ళలేదండి మేము మా తెలియక మేము పెద్ద చదువుకోలేదు తెలియదండి మాకు అంటే రోడ్లు సౌకర్యం కానీ ఇదంతా బాగానే చేస్తున్నారు ఆయన్ని బాగానే ఇంటికి తిరిగి సమస్యలు అన్నీ తెలుసుకుంటున్నారు తెలుసుకుంటున్నారు కానీ ఇది మట్టికి చేయలేదండి పేమో డబ్బులు మట్టికి చేయలేదండి మరి ఇక్కడ వాలంటీ రోజు ఎలా ఉందండి అలాంటి వర్క్స్ పర్లేదండి బాగానే ఉన్నారు బాగానే ఉన్నారు నేను బాగానే చేస్తున్నారా ఇంటింటి తిరిగి తిరిగి ఉన్నారా ఇబ్బంది లేకుండా ఇచ్చేస్తున్నారండి లంచాలు ఏమైనా తీసుకోవడం లేవండి ఏం లేవు ఏమి లేవారైతే మన ఏపీలో నెక్స్ట్ ఎవరైతే అనుకుంటున్నారు దేనికని మా పెన్షన్ గెన్సి బాగా చానబడింది

మురుగు అతలు పోతాడు సరైన మంచి కాకపోతే ఆయన పథకాల సదుపాయం లేవు అంటే సదుపాయాలు కరెక్ట్గా చేయడం లేదు వాలంటీ వ్యవస్థ మా వాలంటీ బాగా చేస్తుంది ఒక మరి ఉన్నవాడు ఎలా చేస్తున్నాడు మా వాడు బాగా చేస్తున్నాడు చేస్తాడు ప్రతి నెల ఇంటింటి తిరిగి పెన్షన్ లంచాల తీసుకుంటున్నారండి లేదు లేదు లేదా అయితే ఈసారి జగన్ గారిని గెలిపించుకుంటారు ఏమో అవుతా అవచ్చు ఒకరినైతే అవుతుందంటే మీ అభిప్రాయం అయితే జాన్ గారు ఏమో మన ఏపీలో నెక్స్ట్ టైం ఎవరైతే బాగుండదు అనుకుంటున్నారు మా జగన్ అన్నయ్య రావాలి దేనికనండి దేనికైనా ప్రతి విషయంలోను పిల్లల విషయంలో అయినా మామూలుగా పెన్షన్ విషయంలో అయినా పద్దెనిమిది వేలు వచ్చే అవకాశాలు కూడా జగన్ అన్నయ్యదే మంచిది ఆయనే రావాలి అయితే సంక్షేమ పథకాలు అన్ని బాగా అన్ని బాగా అంది పథకాలు జనాలు తోమరపూర్లో అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు కదా అలాగే అసలు లేదు మా జగన్ పరిపాలన బాగుంది ఇప్పుడు చంద్రబాబు గారు కలిసిపోయిన జగన్ అని వస్తాడని ఎందుకంటే ఆయన చేసిన పనులు అలాంటివి అందుకనే జగనే వస్తాడని పోయిన చంద్రబాబు పరిపాలన బాగుందా ఇప్పుడు జగన్ పరిపాలన జగన్ పరిపాలన కుర్సెత్తున్నారు ఆయన మంచిగా చేశారు ఇటు వరకు చేశారు అయినా పర్లేదు బాగా చేశారు వాటరే ప్రాబ్లం మంచి నీళ్ళే కానీ కొన్ని రోజులు బాగా వస్తాయి కానీ కొన్ని రోజులు ఫిల్టర్ అవ్వండి అది తేడా నీళ్లు కూడా బాగా ఇప్పుడు బానే ఉంటాయి పరిపాలన అంతా బానే ఉంది జగనే రావాలని మేము అదే కోరుకుంటున్నాం మా పిల్లలు మేము కూడా సంతోషిస్తాం